జిల్లాల ప్రాంతీయ సమావేశానికి చేసిన గౌరవ మంత్రివర్యులకు, కమిషనర్ గారికి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మన్యం, అనకాపల్లి. ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వాల్సిందిగా.
ఉన్న సమస్యల గురించి లోతుగా అవగాహన ఉంది. ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు విజయకృష్ణ గారికి, డైరెక్టర్ గోవిందరావు గారికి, ఇక్కడ విచ్చేసిన 6 జిల్లాల నుంచి జాయింట్ కలెక్టర్స్కు, డిస్ట్రిక్ట్ మేనేజర్స్కి, సివిల్ సప్లైస్ అధికారులందరికీ, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన మన అధికారుల బృందం, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. ధాన్యం కొనుగోలు ప్రక్రియ అనేది ఒక కల్చరల్ ప్రాసెస్ మన దేశంలో. It's not merely an economic activity. అది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎంపథైజ్ చేయాల్సింది ఏంటంటే రైతును గౌరవించాలి. ఇది చాలా ప్రాంతాల్లో ఒక కమర్షియల్ యాక్టివిటీగా భావించి ఏదో రొటీన్గా జరిగే ప్రక్రియ ఒక ఎత్తు అయితే, మన ప్రాంతంలో ప్రత్యేకంగా it has its own unique cultural identity. మన హార్వెస్టింగ్తో పాటు మన పండగలు ఉంటాయి. ప్రతి కుటుంబంలో కూడా ధాన్యం కొనుగోలు విషయంలో వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, పిల్లల పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు ఇవన్నీ కూడా దానిపైన ఆధారపడి ఉండే ఒక అద్భుతమైన మన భారతదేశం. కాబట్టి దయచేసి దీన్ని అనేక కోణాల నుంచి చూడాల్సిన అవసరం మన అందరిలోనూ ఉంది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకంగా మనకి సైక్లోన్స్, ఉత్తరాంధ్రలో వస్తున్న అకాల వర్షాలు, దీనివలన గతంలో చాలా ఆందోళన పరిస్థితుల్లో రైతాంగం ఉండేది. గత సంవత్సరం కొంతవరకు ఒక వెసులుబాటు కల్పించి ఇమీడియట్గా టార్పాలిన్స్ కొనుక్కునే విధంగా మనం కార్పొరేషన్ నుంచి ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరం ఒక పాలసీ డిసిషన్గా తీసుకున్నాం. వీలైనంత వరకు ఎక్కడైతే మనకి ఇటువంటి సమస్యలు వస్తాయో ఏమాత్రం జాప్యం జరగకుండా జిల్లా అధికారానికే ఆ అవకాశం కల్పించి టార్పాలిన్స్ విషయంలో ఫైనాన్షియల్గా మేము హెడ్ ఆఫీస్ నుంచి సపోర్ట్ చేసి ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడ్డాడనే విషయం మనం ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాం. గత సంవత్సరం ఈ 6 జిల్లాల్లో 11,48,000 మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేశాం. దాదాపు 2,34,462 మంది రైతుల దగ్గర మనం ఈ ధాన్యం కొనుగోలు చేసాం. కొనుగోలే కాదు, ఇప్పుడే మనందరి గారు చెప్పినట్టు, కమిషనర్ గారు చెప్పినట్టు, ప్రభుత్వంలో మొట్టమొదటిసారి మన కూటమి ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పాత బకాయిలు తీర్చడమే కాకుండా for the first time we have worked hard to repay the farmer within 48 hours. And to large extent I'm very proud to say 24 గంటల లోపే దాదాపు 90% మందికి మనం ఆ నిధులు వాళ్ళ ఖాతాలోకి జమ చేసుకోగలిగాం. సమస్యలు ఉంటాయి, ఛాలెంజెస్ ఉంటాయి. వీటన్నిటినీ మనం ఒక దూరదృష్టితో ఆలోచించి, సౌరభ్ గౌర్ గారు ఇప్పుడే చెప్పినట్టు ఆయన అనుభవంతో కొంచెం మీరు సమస్య గురించి లోతుగా ఆలోచిస్తే ఆ పరిష్కారం కూడా మీరే చెప్పగలుగుతారు. ఆ సొల్యూషన్ క్విక్గా మీ దగ్గర రావాలి. ఎందుకంటే ఆ క్రిటికల్ టైంలో ఏ వారానికి ఆ వారం మనం పరిగెత్తూ ఉంటాం కాబట్టి.
Local MLA, District Collector Srikakulam, all the joint collectors of 6 North Coastal Districts, DLPC committee members of these 6 districts, managers from the head office, అందరికీ నమస్కారం. Regional conference for this KMS 25-26 season. మీ అందరికీ తెలుసు that paddy procurement అంటే it becomes a major activity for those 3-4 months in that district. And the last season, we had done record procurement in the state, as well as the way the funds were disbursed to farmers, never in the history of the state. They have liberally given us some more targets also, keeping that in mind. So, ఏదైతే వాళ్ళ టార్గెట్స్ ఎక్కువ ఇచ్చారో దాంతో ఒకవైపు మాకు సంతోషం ఉంది, because we can cater to more and more farmers, but ఇంకొక వైపు there is more responsibility on the field level staff. So that responsibility at the district level, headed by the collectors and the joint collectors and all the DLPC members, they have to shoulder that we faced last year, be it moisture సంబంధించిన issues, be it transportation సంబంధించిన issues, be it gunny సంబంధించిన issues, or any other issue which you have faced last time. We should be wiser compared to the previous season. We should be in a position to foresee the issues more clearly and take preemptive action and preventive actions so that those issues are not repeated in this season.
But కానీ taking forward, sir, obviously some issues wherein we'll be seeking your guidance, sir. And you have been always there, sir. And in fact, not only Srikakulam, this belt is known for, sir. So Civil Supplies Corporation had helped us in procuring the tarpaulins. Local గా కూడా చాలా tarpaulins మనం procure చేసాం, sir. ఇది కాకుండా since the amount of paddy will procured this time is increasing almost by 1.5 times, the godown spaces, I had specific meeting with the Civil Supplies Corporation, DMCS, ఇది కాకుండా FCI godowns, unless and until it is moved out fast from the district, sir, through the rake movement, it may cause issues at the fag end of the procurement, sir. Having said that, sir, I request you to please start the conference, sir, and with your kind guidance and suggestions, we can take up the conference today as well as the next 3 to 4 months, which are very, very much crucial for.
మన టీం కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. మన దగ్గర ఒక మార్పు వస్తుంది, టెక్నాలజీని వాడుతున్నాం. గోడౌన్స్ విషయంలో సౌరభ్ గౌర్ గారు ఏఐ కెమెరాస్ తీసుకొచ్చి ఒక మానిటరింగ్ సిస్టమ్ మనం ఏర్పాటు చేద్దామని ఒకటి తీసుకొచ్చాం. రీసెంట్గా మనం చేసిన ఇనిషియేటివ్ మన స్మార్ట్ రైస్ కార్డ్స్, మీరు అందరు సహకరించారు. I like to thank you taking this opportunity for that also. You done a very good job in reaching out to the beneficiaries. రాబోయే రోజుల్లో ఈ గోడౌన్ ఫెసిలిటీస్లో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ మూవ్మెంట్లో కానివ్వండి, అట్ the same time క్షేత్రస్థాయిలో మన డిపార్ట్మెంట్ నుంచి ఒక పొరపాటు జరిగిందనే మాట మాత్రం ఎక్కడ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే ప్రతిరోజు దాదాపు గంట నుంచి గంటన్నర సేపు మేము వివిధ జిల్లాల్లో వస్తున్న వార్తలు పత్రికల్లోనూ టీవీలోనూ కొన్ని ప్రచురించే విషయాలు మేము కూడా తెలుసుకొని ఇమీడియట్గా రియాక్ట్ అవుతూ ఉంటాం మేము. అది అవసరం. We have to communicate, we have to improve the image of our government. More than that, I feel మనం ఈ రోజున రైతుకి నష్టం జరిగిందనే భావన మాత్రం కలగకూడదు. మధ్యాహ్నం మిల్లర్స్తో మీటింగ్ ఉంది. I would like to be very firm there also. Last time we received several complaints, especially in Srikakulam and Vizianagaram. తూకం విషయంలో పొరపాటు చేస్తున్నారు. లీగల్ మెట్రాలజీ ఉన్నారా ఇక్కడ? Legal metrology, you please listen to this very clear. తూకం విషయంలో పొరపాటు చేస్తున్నారు. ఎవరైనా అటువంటివి పాల్గొంటే కఠినంగా వ్యవహరించండి. మీరు డెలివర్ చేయాలి. మీరు ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా చూసుకోండి. సో రైతుకు మాత్రం నష్టం జరగకూడదు. తేమ శాతంలో కూడా మేము ఒక ఫార్ములా వర్కౌట్ చేస్తున్నాం. Next within in terms of quantity there will never be a mistake anywhere. అది మీరు ఒక ఫర్మ్, ఒక గోల్డెన్ థ్రెషోల్డ్ లాగా పెట్టుకోండి, గైడ్ లైన్గా పెట్టుకోండి. ఎక్కడైనా సరే ఎవరైనా పొరపాటున కావాలని రైతుకి మోసం చేసే విధంగా వ్యవహరిస్తే మాత్రం కఠినంగా వాళ్ళని శిక్షించండి. ఇమీడియట్లీ వీల్ డీట్యాగ్. అది కూడా చెప్తున్నాను మీకు, ఏ మొహమాటం లేదు. Within 24 hours we will detag the mill, we will blacklist the mill also. అందులో ఎవరి ప్రెషర్స్ ఇక్కడ నడవవు. చాలా ఫర్మ్గా ఉంటాము ఈ విషయంలో. మనం డీల్ చేసే విషయంలో రైతుకు మాత్రం మనం భరోసా కల్పించాలి. కనీస మద్దతు ధర గురించి మీరు అందరూ కూడా అవగాహన తెచ్చుకోండి. క్వింటాల్కి మనం ఏదైతే ఇస్తున్నామో క్వాలిటీని బట్టి అది కంపల్సరీగా అది ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చేయండి. ముందు.
అందరికీ నమస్కారం. With great pleasure, please join me on behalf of District Srikakulam in welcoming Honorable Minister Shri Nadendla Manohar garu, అలాగే సౌరభ్ గౌర్ సార్ అండ్ మనకి Manoj sir. Sir, both of them have done district collector here, very nice tenure here. ఇది కాకుండా పాలకొండ ఎమ్మెల్యే గారు, Director Civil Supplies Corporation, Joint Collector Srikakulam, then Vizianagaram, Manyam, Anakapalli, Vizag and ASR. I hope I have covered everybody. ఇది కాకుండా మనకి district civil supplies officers from all these districts and all other staff. A very good afternoon, sir. Sir, first is I like to thank you, sir, for coming up to Srikakulam, sir. Never I think that the conference has been taken after Vizag. So Vizag is the last place where we reach, sir. So Srikakulam, enough potential, sir. In fact, as far as Civil Supplies Corporation or paddy procurement is concerned, I think we are in the second in the entire state, sir. So if Farman works well, sir, we'll surpass that also. We can become number one in the state, sir. So, but yes, sir, very much required, sir. The Honorable Chief Minister had given directions that within 24 hours, within 40, the payment has to be done. Normally, the farmers who were going
We are very flexible. From the head office, we are very flexible. I am assuring you, we are always available and alert. We have a mechanism where our administration is geared up to reply back to you within half an hour of any issue. We are also using technology. We have enabled GPS devices. We have enabled artificial intelligence cameras. We are also monitoring through dashboards on a real-time basis. So ఎక్కడ కూడా మీకు ఈ ప్రక్రియలో టెక్నాలజీ పరంగానో లేకపోతే హెడ్ ఆఫీస్ నుంచి మీకు ఆ సపోర్ట్ సరిగా లేదనో భావన మాత్రం దయచేసి మీరు ఏనాడు కూడా మీరు కల్పించుకోవాల్సిన అవసరం లేదు. I'm giving you that full assurance. 90 లక్షల ప్రొడక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. 90 లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి ఖరీఫ్లో 50 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం అందరం కూడా సిద్ధమవుతున్నాం. It's a huge challenge and also an opportunity for all of us. ఎందుకంటే we are creating a milestone for us. 50 లక్షల మెట్రిక్ టన్నులు ఖరీఫ్లో అనేది ఏనాడు జరగలేదు మన రాష్ట్రంలో. మొట్టమొదటిసారి ఈ స్టెప్ తీసుకుంటున్నాం. ఖరీఫ్ రబీ కలిపి 50 లక్షలు అవుతుంది, కానీ ఒక్క ఖరీఫ్ సీజన్లోనే మనం 50 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం అనేది ఒక అద్భుతమైన ఆపర్చునిటీ మనకు కూడా టు ప్రూవ్ అవర్సెల్వ్స్. సో రైతు కష్టపడ్డాడు, రైతు ఎదురు చూసేది మనందరి సపోర్టు. రైతు కూడా ఒక నమ్మకంతో మన ప్రభుత్వం పైన వారు చూపించిన అభిమానాన్ని దయచేసి మీరు అందరూ కూడా ఎక్కడ కూడా ఏమాత్రం తక్కువ చేయకుండా ముందుకు తీసుకెళ్ళాలి. చేస్తున్నాను, మీ అందరికీ ఒక బాధ్యత ఉంది. Please focus on what are the issues that happened last time. Hot spots ఏవైతే ఉన్నాయో ఆ హాట్ స్పాట్స్ మీరు గుర్తించండి. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఆర్ఎస్కేలో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్గా వాళ్ళని ఎంపవర్ చేయడం కోసం గత 3 నెలల నుంచి we have tried our best. We also requested you to conduct those training programs at all levels. అది కొంచెం మీరు మరొకసారి మీరు టీసీలు వీసీలు చేసి వాళ్ళని మోటివేట్ చేసి before the actual process begins ఇంకొంచెం వాళ్ళని ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఎస్ఓపి కూడా రెడీ చేసాం మనం, క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా. అదేవిధంగా గన్నీస్ విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, కొంచెం మీరు మిల్లర్స్ తోటి ఇమీడియట్గా మీరు మీటింగ్స్ పెట్టుకోవాలి. లాస్ట్ టైం మనం ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ కొన్ని వచ్చినాయి, అది ఈసారి జరగకూడదు. సో దయచేసి ప్రత్యేకంగా శ్రీకాకుళం జిల్లాలోను, విజయనగరం జిల్లాలోను, మన్యం ప్రాంతంలో, ఏఎస్ఆర్లో మీకు ఎక్కువగా దూర ప్రాంతాలు.